Varahi అంటే భూదేవి. హిరణ్యక్షుడు భూదేవిని జలాలలో తీసుకెళ్లినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించాడు. రాక్షుణ్ణి సంహరించి భూదేవిని రక్షించాడు. స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపంలో అవతరించిందని, అందుకే భూదేవి వరాహస్వామి స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాలలో కనిపిస్తుంది. వారాహే అమ్మవారు అంటే ఎవరో కాదు, శ్రీ మహాలక్ష్మి స్వరూపం. శ్రీలక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ద్రవ అనే నామం కనిపిస్తుంది. హయగ్రీవ స్వామి అగస్త్యులకు చెప్పిన వారాహి 12 నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెబుతారు. పంచమి, సమయ సంకేత, దండనాథ, వారాహి, సంకేత, పోత్రిణి, శివ, మహాసేన, వార్తాళి, అరిగ్ని, ఆజ్ఞా చక్రేశ్వరి అనే 12 నామాలుగా పిలుస్తారు. ఈ 12 నామాలను ప్రతిరోజూ 11 సార్లు పఠిస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. వారాహిదేవి అమ్మవారి పూజా విధానం. ఎన్ని పూజలు పరిహారాలు చేసినా మీ కోరిక తీరడం లేదు అనుకునేవారు 3 అక్షరాల బీజ మంత్రాన్ని అనుకోని చూడండి, 10 నిమిషాల్లో తీరుతుంది. లక్ష్మీ స్వరూపమైన వారాహిదేవిపై నమ్మకం ఉంచి మంత్రాన్ని జపించండి. ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని 11 సార్లు, 21 సార్లు, ఎన్నిసార్లైనా జపించవచ్చు. ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది. అమ్మవారికి శుక్రవారం అష్టమి తిథి కలిసి వచ్చిన రోజు 6 గంటల నుంచి 10 గంటల లోపు దీపం, ధూపం, నైవేద్యం భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజ చేసుకుని 3 లవంగాలు అరచేతిలో తీసుకుని ఈ మంత్రాన్ని 26 సార్లు అనుకోండి. మీరు ఏమి కోరుకుంటే వెంటనే తీరుతుంది. ఓం జగదాంబికేయ నమః ఈ మంత్రాన్ని తప్పులు లేకుండా ఎవరైతే చదువుతారో తప్పకుండా వాళ్ల కోరికలు నెరవేరుతాయి. వారాహిదేవి పూజ విధానం. వారాహిదేవి 12 నామాలను పఠిస్తే లక్ష్మీ కటాక్షమే, నరదిష్టి, చెడు దిష్టి, ఎదుటివారి శాపం వంటి తగలకుండా ఉండేందుకు శుక్రవారం రోజు అష్టమి తిథి పంచమి నాడు అమ్మవారిని పూజించాలి. ఈ రోజు అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. శుక్రగోరల్లో ఈ పరిహారం చేస్తే కష్టం అనే మాటకు చోటు ఉండదు. ఈ పరిహారం చేసినట్లయితే వెంటనే మీ సమస్యలు తీరుతాయి. తెల్ల ఆవాలు ఒక చిన్న ఏ రంగు క్లాత్ అయినా తీసుకుని ఆవాలు వేసుకుని మూట కట్టుకోవాలి. ఇప్పుడు ఒక మట్టి ప్రమిద తీసుకుని ఆవాల మూట అందులో పెట్టి మంచి నూనెతో దీపారాధన చేయాలి. ఈ దీపారాధన ఇంటి బయట లేదా టెర్రస్ మీద చేసుకోవాలి. దీపం వెలిగే అంతసేపు అక్కడ కూర్చుని నీకు ఏ సంకల్పం అయితే ఉందో అది నెరవేరాలని కోరుకోవాలి. అన్ని కష్టాల నుండి విముక్తి పొందడానికి ఈ పరిహారం చేసుకోండి. ఆ తర్వాత ఆ ప్రమిదను పూజ మందిరంలో వాడకూడదు. పరిహారాలు చేసేటప్పుడు అప్పుడు వాడుకోవచ్చు. తెల్ల ఆవాలను సాంబ్రాణిలో వేసి ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా పోతుంది. పెద్ద పెద్ద యాగాలలో తెల్ల ఆవాలను వేస్తారు, ఆ ఫలితం వస్తుంది.